హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇగోండి స్టాండ్లు అండి, ఆన్లైన్లో బుక్ చేసాం అమెజాన్లో. చూడండి, ఇవి 4 స్టాండ్లు వచ్చాయి. ఇగోండి 4. ఈ 4 స్టాండ్లు 650 రూపాయలండి అమెజాన్లో. ఇవి ఆర్డర్ చేసుకున్నాం మేము. 6 సంవత్సరాల క్రితం ఈ చేయించామండి ఈ స్టాండ్స్. ఈ అప్పట్లో మనకి 1300 పడిందండి ఒక స్టాండు, 8 అడుగులు. ఇది ఇలాగా కరెక్ట్గా 5 టబ్బులు పడుతుందండి నల్లయి. ఒకసారి చూడండి, ఇలా పెట్టి చూపించాను చూడండి. నాకు ఎప్పుడు ఇంక ఇది 5 టబ్బులు పడ్డాయండి ఇలాగా ఆ స్టాండ్కి. కానీ మొక్కలు పెరిగే కొలది కూడా స్టాండ్లు కూడా సరిపోవట్లేదు. అవని ఇవని ఎన్ని పెట్టినా సరిపోవట్లేదు. మళ్ళీ ఈ కుండీలో ఒకటి తీసుకున్నాం ఇండోర్ ప్లాంట్స్కి. అయితే ఇవి పెట్టుకోవడానికి ఇవి 3 పడుతున్నాయండి ఈ స్టాండ్ మీద. ఈ స్టాండ్ మీద 3 పడుతున్నాయి, కొంచెం అటు ఇటుగా 3 పడుతున్నాయి. కొంచెం కొంచెం తగ్గిందండి ప్లేస్, 3 కూడా పూర్తిగా పడతలేదు. అలాగ వచ్చేయండి. కొంచెం చిన్న సైజ్ అయితే వీటికన్నా 3 పట్టేస్తాయి. స్టాండ్లు సరిపోవట్లేదని చెప్పేసి మళ్ళీ ఈ బకెట్ల కోసం ఈ కొన్నాను. ఇవి కూడా మనకి సరిపోవట్లేదు, సరిగ్గా నిలబడతలేదండి. అది పడిపోతున్నాయి అన్నమాట. ఏదన్నా కొంచెం అటు ఇటుగా బాగానే ఉంది ప్రజెంట్ అయితే. కాకపోతే ఈ స్టాండ్లు ఈ వీటి కోసం కొన్నాను. ఎలా అవుతాయో ఎన్ని పడతాయో చూద్దామండి. ఓకే అండి, 2 పట్టాయి, పర్లేదు బాగానే ఉంది. వెయిట్ కూడా బాగానే అవుతుంది. ఇవి బాగానే ఉన్నాయండి, దలసరిగానే ఉన్నాయి, బాగున్నాయి. కరెక్ట్గా ఆగట్లేదు, ఎందుకంటే ఇవి కొంచెం పడుతున్నాయి అటు ఇటుని. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది, చక్కగా 2 పడ్డాయి. ఈ బకెట్లు అయితే బాగా మనకి పనిచేస్తున్నాయి కూడా. చిన్న చిన్న ఒక బెండకాయ మొక్కలకి మనకి అన్నిటికీ బాగుంటున్నాయి, ఒక్కొక్క మొక్క వేసుకోవడానికి బాగుంటున్నాయండి ఇవి. ఈ బకెట్లు 50 రూపాయలు, ఇవి బాగున్నాయి. ఇప్పుడైతే 100 రూపాయలు కదండి. ఇంకా మా ఇంట్లో పోయిన కుర్చీలు ఉన్నాయి, ఆ కుర్చీలు తెచ్చి టబ్బులను కూర్చోబెట్టాం. ఇందులో మనుషులు కూర్చోవడానికి పని చేయట్లేదు. చూసారు కదండి, నల్ల బకెట్లు పెట్టి చూపించాను కదా, చాలా బాగా పనిచేస్తున్నాయి. దలసరిగా కూడా ఉన్నాయి, ఎక్కడ వంగడం గట్టా లేవు, బాగున్నాయి. నాకైతే నచ్చేయండి ఇవి, పర్లేదండి. 4 స్టాండ్ల మీద 4 రోళ్ళు 8 బకెట్లు పట్టేస్తాయి మనకి. ఇవి అయితే 3 కూడా కరెక్ట్గా పడతలేదు, కొంచెం చిన్న సైజ్ అయితే 3 పడతాయి, 3 పడతలేదండి. చూసారు కదా, ఇగోండి చిన్న గ్యాప్ ఫ్రీగా పెడితే చిన్న కుండి పడుతుంది. ఇవి బాగానే ఉన్నాయండి, గట్టిగా ఉన్నాయి, పర్లేదండి. ఇవి తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. అమెజాన్లో బుక్ చేస్తాం మేము, బాగున్నాయండి. రేటు 650, 4 స్టాండ్లు. ఈ కుండీలు నర్సరీలో తీసుకున్నాం మేము, కడియపులంక నర్సరీలో. ఇది కుండీ 50 రూపాయలు. ఈ ప్లేట్ వచ్చి మనం ఇలా పెట్టుకోవడానికి 20 రూపాయలు. టోటల్గా 70 రూపాయలు తీసుకున్నారు ఇవి.
ఇలా కూడా బాగుంది. మనం ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. కుండీలు బాగున్నాయి, స్టాండ్లు బాగున్నాయి, మా పాత స్టాండ్లు బాగున్నాయి, కుర్చీలు బాగున్నాయి. ఓకే కదండి. ఈ చట్నీ నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ ఉంది కదండి, మన బత్తాకాయలు కోతులు తినేసి అని చెప్పాను కదా. ఇది సంచి ఇలా పెట్టాము దీన్ని, ఈ కవరు చూడండి, నిమ్మకాయ బాగానే ఉంది. నిమ్మకాయని ఈ కవర్తో ఇలా పెట్టాం కదా, ఈ కవర్తో పలంగా కోతులు లాక్కుపోయి డాబా మీద ఆ చివర పడేసింది. చూసారా, కోతులు ఏం చేస్తాయా అని ఈ కవర్ తొడిగాము, కానీ కవర్తో పరంగా పట్టుకుపోయి కవర్ని ఎదుర్కొన్నాను నేను. రాగానే ఫస్ట్ నిమ్మకాయ చూస్తాను, ఈ పెద్ద నిమ్మకాయ ఏమవుతుందా ఏమవుతుందని. కవర్తో పరంగా పట్టుకుపోయి అవి అక్కడ పడేసేయండి. ఇంకో బత్తాకాయ ఉండిపోయింది అక్కడ పడేసింది మొన్న మళ్ళీ. ఇదిగోండి ఓ బత్తాకాయ ఉంది. ఈసారి నారింజకాయలు అయితే కొయ్యలేదు ఏమీని, నారింజకాయలు సేపుగానే ఉన్నాయి. ఇగోండి బ్యాగ్స్ తొడిగేసాను కదా, కానీ బ్యాగ్స్ సరిపోలేదండి, మళ్ళీ వెళ్ళి తేవాలి. చాలా నారింజకాయలు ఉన్నాయి. ఇగోండి మళ్ళీ వెళ్ళి నేను బ్యాగ్ని పట్టుకురావాలి ఇంకానే. ఇగోండి గుత్తులు గుత్తులు ఉన్నాయి, వీటిని తొడిగేసాను. ఇగోండి ఇంక ఇక్కడ పెద్ద పెద్ద కాయలే ఉన్నాయి. ఇవన్నీ కాయలే, ఇవన్నీ కాయలేనండి మొత్తం. ఇవన్నిటికి బ్యాగులు తొడగాలి. ఇలాంటి బ్యాగ్స్ సరిపోలేదండి, మళ్ళీ తీసుకురావాలి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందండి, దలసరిగా ఉంది, పర్లేదు, చాలా బాగుంది, స్ట్రాంగ్గానే ఉంది. నేను ఆల్రెడీ కింద వాడుతున్నానండి వీటిని, కింద గోడ మీద పెట్టినాము. ఇలాంటివి బాగానే ఉన్నాయండి, ఎక్కువ సంవత్సరాలే వచ్చాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.